Hyderabad లో భారీ వర్షంతో రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఈదురుగాలులకు పలు చోట్ల విద్యుత్ స్తంభాలు విరిగిపోయి వైర్లు తెగిపోయాయి. ఇళ్ల మధ్యలో ఉన్న చెట్లు విరిగిపడ్డాయి. దీంతో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. లోతట్టు ప్రాంతాల్లోకి వర్షపు నీరు చేరడంతో ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. ఇక దీనికి సంబంధించినటువంటి సమాచారం మా ప్రతినిధి సుప్రియ అందిస్తారు.
నిన్నటి నుంచి కురుస్తున్న భారీ వర్షాలకి మాత్రము రోడ్లన్నీ జలమయమైన చెప్పాలి. అయితే ప్రజెంట్ నేనైతే చింతల్లో, సో చింతలో చూసుకున్నట్టయితే మనము ఇక్కడ మాత్రం ఒక సైడ్ రోడ్ల పైన నీళ్లు నిలిచిపోయాయి. దాంతో పాటు ఇక్కడ చెట్లు మాత్రం కింద పడడంతో పోల్స్ కింద పడిపోయాయి. దీంతో మాత్రము ఎంతో ప్రమాదం జరగాల్సి ఉన్నది కానీ తప్పిందనే చెప్పాలి. అయితే ఇది గంట క్రింద మాత్రం జరిగింది. ఇప్పటికి మాత్రం కాలనీ వాసులు అయితే ఇటు జిహెచ్ఎంసీ అధికారులకి కానీ అటు ఎలక్ట్రిసిటీ వాళ్ళకి కంప్లైంట్ చేయడంతో మాత్రం వాళ్ళు వచ్చి అయితే ఇప్పటికైతే ఇది క్లియర్ చేస్తున్నారు. అయితే ఈ hyderabad లో కురిసిన వర్షాలకి పలు ప్రాంతాలు చూసుకున్నట్టయితే నాంపల్లి, కుత్బుల్లాపూర్, జీడిమెట్ల, అల్వాల్, బోయిన్పల్లి, సికింద్రాబాద్ ఇలాంటి ప్రాంతాలలో చూసుకున్నట్టయితే తీవ్రంగా ఎఫెక్ట్ ఇచ్చిందని చెప్పాలి. అయితే స్తంభాలన్నీ నేలకు ఆనుకునే అని చెప్పాలి. ఇలాంటి ప్రాంతాల నుంచి పంజాగుట్ట, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఇలాంటి ప్రాంతాలలో భారీ వర్షం కురిసింది నిన్నటి నుంచి. అయితే ఇప్పుడిప్పుడే కొంచెం అయితే వర్షం తగ్గిందని చెప్పాలి. కానీ నెక్స్ట్ రానున్న 2 అవర్స్ తర్వాత మాత్రం భారీ వర్షం ఉంది. అయితే ఎలక్ట్రికల్ పోల్స్ కింద పడడంతో మాత్రం ఎంతో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఇంకా జిహెచ్ఎంసీ అలర్ట్ ఉండడంతో మాత్రం ఇలాంటి ప్రమాదాలు ఏవి జరగడం లేదనే చెప్పాలి. అయితే జిహెచ్ఎంసీ మాత్రం ఎప్పటికీ అప్పుడు వాళ్ళు ఫీల్డ్ లో ఉంటున్నారనే చెప్పాలి. అయితే నెక్స్ట్ ఏదైతే 2 డేస్ తర్వాత వర్షాలు ఉన్నాయో అప్పటి వరకు మాత్రము అవసరం ఉంటేనే బయటికి రావాలి, అనవసరంగా బయటికి రావద్దని చెప్పి ఒక సైడ్ చూసుకుంటే hyderabad మొత్తము జలాశయం అయిందనే చెప్పాలి. చిన్న వర్షం పడితే చాలు కాలనీలన్నీ నీట మునిగిపోయే పరిస్థితి ఉంది. సో ఇది పక్కన పెడితే ఇంకొకటి చెట్లు కూలిపోవడంతో మాత్రము నగరవాసులు అయితే ఇంకో ఇబ్బంది పడుతున్నారని చెప్పాలి. అయితే ఇప్పటి నుంచి అయినా నగరవాసులు వర్షం మొదలైనప్పటి నుంచి కొంచెం అప్రమత్తమై వాళ్ళు బయటికి రాకుండా ఉంటే మాత్రం వాళ్ళకి ఎలాంటి ప్రమాదం జరగకుండా ఉంటుంది. అయితే ఇంకో సైడ్ చూసుకున్నట్టయితే వాతావరణ శాఖ కూడా హెచ్చరిస్తుంది భారీ వర్షాలు ఉండడంతో. దీంతో మాత్రం జిహెచ్ఎంసీ అధికారులు హెచ్చరిస్తున్నారు, పాత గోడల దగ్గర కానీ షెడ్స్ ఇలాంటి దగ్గర మాత్రం చెట్ల కింద నిల్చోవద్దు, ఎలక్ట్రికల్ పోల్స్ దగ్గర ఉండొద్దు అని చెప్పి వాళ్ళు హెచ్చరిస్తారు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా వాళ్ళు హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ గోవర్ధన్ తో సుప్రియ, hmtv, hyderabad.